అనుభవజ్ఞులు తమ అనుభవంతో చెప్పిన కొన్ని జీవిత పాఠాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. మూర్ఖుడితో వాదించేటప్పుడు ఓటమిని మౌనంగా అంగీకరించండి. ఎందుకంటే మీ గొంతు ఎంత బిగ్గరగా ఉన్నా మీరు కుక్క కంటే గట్టిగా మొరగలేరు. ఇది గుర్తుపెట్టుకోండి. మూర్ఖుడి వద్ద సమయాన్ని వృధా చేసుకోవద్దు. 2. చెత్త విషయాలను, చెడ్డ సమయాలను భరించే వ్యక్తి భవిష్యత్తులో ఉన్నతమైన అధికారాన్ని సృష్టిస్తాడు. మంచి స్థితిలో బతుకుతాడు. పనిని వాయిదా వేసేవాడు చావును వాయిదా వేయలేడు. కాబట్టి ఎప్పటి పనులు అప్పుడే చేయాలి. ఉన్నవారు ఎదుటివారి మాటను సగం కూడా వినరు. అహంకారి తనకు నోటికి వచ్చింది మాట్లాడతాడు. 5. బంధువులతో ఆలోచనాత్మకంగా మాట్లాడడం వల్ల బంధం బలపడుతుంది. కష్టాల్లో ఉన్నప్పుడు ఆ బంధం కొంచెమైనా సహాయపడవచ్చు. 6. మనిషి పతనం ఎప్పుడు మొదలవుతుంది అంటే అతను తన స్వంత వ్యక్తులను పడగొట్టడానికి ఇతరుల నుండి సలహాలు తీసుకోవడం ప్రారంభించినప్పుడు. ఆ తర్వాత కొంతకాలానికి అందరికీ దూరమవుతాడు. 7. సోదరీమణులు పెళ్లి తర్వాత తమ తల్లిదండ్రుల ఇంటికి వచ్చినప్పుడు వారు ఆ ఇంటి నుండి ఏదైనా తీసుకోవడానికి వచ్చారని భావించే సోదరుడు ఇవి గుర్తుంచుకోవాలి. మీ సోదరి తనను కన్నా తల్లి ఇంటికి వచ్చింది, మీ దగ్గరకు కాదు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. 8. చేపలు ఎల్లప్పుడూ ప్రవాహానికి వ్యతిరేకంగా ఈదుతాయి. కాబట్టి మీరు మనుగడను సాగించాలనుకుంటే తప్పును ఎదిరించండి. ప్రజలకు వ్యతిరేకంగా వెళ్లడం కూడా విజయాన్ని తెచ్చిపెడుతుంది. 9. ఓడిపోయిన వ్యక్తి సలహా, విజేత యొక్క అనుభవం, వీటిని తెలుసుకోగలిగితే ఏ వ్యక్తి జీవితంలో ఓడిపోడు. ఎంత కింద పడినా తిరిగి పైకి లేవడానికి వీరి అనుభవం ఉపయోగపడుతుంది. 10. తెలివి తక్కువ వ్యక్తి ముందు ఎప్పుడూ తెలివిగా మాట్లాడకండి. ఎందుకంటే అతను వాదిస్తూ మిమ్మల్ని తన స్థాయికి దించుతాడు. మీరు అలాంటి వారితో వాదనలు పెట్టుకుంటే మిమ్మల్ని కూడా తెలివి తక్కువ వారిగా చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి.